హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. వుసిరికాయ పచ్చడి కోసం ఉసిరికాయలు వేయించుకుంటున్నాను. ఉసిరికాయ మునగ ఆయిల్ పోసుకొని ఉసిరికాయలు సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకుంటే మంచిగా ఏగుతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పచ్చడి. కలర్లో ఏగితే సరిపోద్ది ఉసిరికాయ పచ్చడికి. ఉసిరికాయలు ఇలా వేయించుకున్న తర్వాత కొలుసుకోవాలండి. మనం ఒక డబ్బా పెట్టుకొని కొలుసుకోవాలి. నేను కేజీ పెరుగు బకెట్తో కొలుసుకుంటున్నాను. ఒక కేజీ ఉసిరికాయలకి ఒక పావు కేజీ కారం, ఒక అరసోడు ఉప్పు, సరిపడా మెంతిపిండి, ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు, ఒక 2 కేజీలు కలిపి పావు కేజీ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అప్పుడు పచ్చడి కొలతలు మంచిగా సరిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది సోలా అర కేజీ కారం అన్నట్లు. ఇది దీంతో 3 పోసుకుంటే మన కొలతకి సరిపోద్దండి. నేను 3 కేజీలు ఉసిరికాయలు తీసుకున్నాను. 3 కేజీలున్నర ఉన్నాయి మా దగ్గర. 3 డబ్బాల కారం పోసుకుంటే సరిపోద్ది కొలత ప్రకారం. ముందుగా కొలిసి పెట్టుకున్న కారం పోసుకుందాం టబ్బులో. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు వేసింది పచ్చళ్ళు పెట్టకూడదు. పసుపు వేసుకుంటున్నా ఒక 2 స్పూన్లు. టేస్ట్ కోసం కొంచెం ఇంగు వేసుకుంటున్నా. ఇంగు వేసుకుంటే పచ్చడి మంచి స్మెల్ వస్తుందండి ఎన్ని రోజులు ఉన్నా. మేము ప్రతి పచ్చట్లో ఇంగు వేసుకుంటాం. 3.5 కారం పోసుకున్నాం కదా, ఒక 2 ఉప్పు పోసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ముందుగా మెంతిపిండి ఎల్లుల్లిపాయలు మనం పట్టుకొని పెట్టుకున్నాం పక్కనే, అదే వేసుకుంటున్నాను. ముందే పట్టి పెట్టుకున్నానండి. మెంతిపిండితో కలిపి వెల్లుల్లిపాయలు పెట్టుకుంటే పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. కొన్ని ఎల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి, ఒక గుప్పెడు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి అంతా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు పోసుకుందాం. మళ్ళీ ఒక గుప్పెడంతా మెంతిపిండి పొడి వేసుకోవాలి. పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎల్లుల్లిపాయలు వేసుకున్నది కాక పొడి కూడా వేసుకోవాలి కొంచెం. మొత్తం కలిసిపోయిందండి చక్కగా. మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు ఉసిరికాయలు పోసుకుందాం. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు పోసుకుంటున్నాను. ఉసిరికాయలకి కారం అంతా పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. ఉసిరికాయల కారం పట్టిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ముందే ఆయిల్ పోసుకోవద్దు. మనం ఉసిరికాయలు ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ వేరే కొత్త ఆయిల్ తీసి పోసుకోవాలి. ఆయిల్ వేయించి పెట్టుకున్నాం కాబట్టి ఆయిల్ పోసుకోవచ్చండి, పచ్చడికి ఏం కాదు, బాగుంటుంది.
వుసిరికాయపచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది రేపటి వరకు ఇలా టబ్బులో ఉంచుకొని మొత్తం ఆయిల్ మొత్తం ఊరిన తర్వాత మళ్ళీ రేపు ఒకసారి తిప్పుకొని ఒక గాజు సీసాలో కానీ ఒక మంచి ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకుంటే సంవత్సరమైనా ఉంటుందండి పచ్చడి, చాలా టేస్ట్ ఉంటుంది. మేము ఇది సేల్స్ కోసం చేస్తున్నాము. ఇప్పుడు కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్లో వాట్సాప్ నెంబర్ ఉంది, మెసేజ్ చేస్తే మేము రిప్లై ఇస్తాము. ఫ్రెష్గా ఈరోజే పట్టామండి వుసిరికాయపచ్చడి. నెక్స్ట్ మామిడికాయ పచ్చడి కలుపుకుందాం.